Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెరుగుతోంది. కల్తీ పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యకరమైన పదార్థాలను తీసుకోవడానికి ఆసక్తిని చూపుతున్నారు. దీన్ని వ్యాపారస్తునంగా మార్చుకుంటే మంచి లాభాలు పొందొచ్చు. ఇలాంటి వాటిలో ఒకటి గానుగ నూనె బిజినెస్. ప్రస్తుతం గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా ఈ బిజినెస్తో భారీగా లాభాలు ఆర్జిస్తున్నారు. చిన్న చిన్న మిషన్లతో ఇంటి వద్దే వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. తక్కువ పెట్టుబడితో ప్రారంభించి నెలకు లక్ష వరకు సంపాదించవచ్చు. ఇంతకీ బిజినెస్ను ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఇటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వ్యాపారానికి ప్రధానంగా ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్ అవసరం ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు టెన్ బై టెన్ సైజు ఉన్న గది సరిపోతుంది. ఒక మిషన్ ధర విషయానికి వస్తే కెపాసిటీ బట్టి పదిహేను వేల నుంచి ప్రారంభమై లక్ష వరకు ఉంటుంది. ఈ బిజినెస్ ప్రారంభించాలంటే Food Safety and Standard Authority of India F S S A I licence పొందడం తప్పనిసరి. దీంతో పాటు రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. మీరు తయారు చేసిన నూనెను ప్యాకెట్స్లో లేదా సీసాల్లో ప్యాక్ చేసి నేరుగా విక్రయించవచ్చు. ఈ మిషన్ సహాయంతో తయారు చేసిన నూనెను మార్కెట్లో లీటర్కు యాభై చొప్పున లాభాన్ని పొందొచ్చు. ఈ లెక్కన ఉదాహరణకు మీరు రోజుకు యాభై లీటర్ల నూనెను తయారు చేసిన సరాసరి రోజుకు రెండు వేల ఐదు వందల చొప్పున లాభాన్ని పొందొచ్చు. ఈ లెక్కన నెలకు అరవై వేలకు పైగా సంపాదన. ఒకవేళ మరింత ఎక్కువగా నూనె ఉత్పత్తి చేయగలిగితే మరింత లాభాలు పొందొచ్చు. అంతేకాకుండా నూనె తీసిన తర్వాత లభించే పిప్పిని కూడా పశువులకు మేతగా ఉపయోగపడుతుంది. దీన్ని విక్రయించి కూడా లాభాలు పొందొచ్చు. ఇదిలా ఉంటే వంట నూనెలపై దిగుమతి సుంకం పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించగానే కొన్ని కంపెనీల నూనెల రేట్లు పెరిగిపోయాయి. లీటర్ నూనె పదిహేను నుంచి ఇరవై వరకు పెరిగింది. గత శనివారం పొద్దున్న లీటర్ సన్ఫ్లవర్ ఆయిల్ నూట పదిహేనుగా ఉంటే సాయంత్రానికల్లా నూట ముప్పైకి పైగానే చేరింది. మరికొన్ని కంపెనీలు కూడా రేట్లు పెంచడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోకుండా ఉండటానికి కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. వంట నూనెల రేట్లు పెంచొద్దని ఎడిబుల్ ఆయిల్ కంపెనీలకు సూచించింది. తక్కువ సుంకాలతో ఇప్పటికే దిగుమతి చేసుకున్న ఎడిబుల్ ఆయిల్ స్టాక్స్ ఉన్నంత వరకు పాత రేట్లనే కొనసాగించాలని ప్రభుత్వం ఎడిబుల్ ఆయిల్ అసోసియేషన్లకు సలహా ఇచ్చింది. ఎడిబుల్ ఆయిల్ అసోసియేషన్లతో సమావేశం నిర్వహించిన Department of Food and Public Distribution D F P D కార్యదర్శి వంట నూనెల ధరలపై చర్చించారు. సున్నా శాతం, పన్నెండు పాయింట్ ఐదు శాతం బేసిక్ కస్టమ్స్ డ్యూటీతో బీసీడీ దిగుమతి చేసుకున్న నూనెల నిల్వలు అయిపోయే వరకు ప్రతి రకం నూనె ప్యాకెట్ మీద పాత ఎంఆర్పీనే ఉండాలని చెప్పారు చెప్పాలని సూచించారు. ప్రస్తుతం భారతదేశంలో దాదాపు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వంట నూనెలు నిల్వలు ఉన్నాయి. వీటన్నింటినీ సున్నా శాతం, పన్నెండు పాయింట్ ఐదు శాతంతో బీసీడీ దిగుమతి చేసుకుంటున్నారు. ఈ నిల్వలు మన దేశంలో నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు సరిపోతాయి. కాబట్టి ఆయిల్ రేట్లు పెంచొద్దని డిఎఫ్పిడి చెప్పింది. గతంలో కూడా ఎడిబుల్ ఆయిల్ అసోసియేషన్లతో డిఎఫ్పిడి సమావేశాలు నిర్వహించింది. ఆ సమావేశాల తర్వాత sunflower oil, soybean oil, murder mustard oil వంటి నూనెల ఎంఆర్పీలు తగ్గాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.